హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర రైతుల ఖాతాలలో రైతు భరోసా తొలి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పన్నెండు గంటల నుండి జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అయితే అధికార సమావేశంలో అసెంబ్లీలో మాట్లాడి రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎటువంటి రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ అవుతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున క్రిందటి ప్రభుత్వం అయితే జమ చేస్తూ వస్తుంది. ఈసారి ఎన్నికల హామీలో తెలిపిన విధంగా కూటమి ప్రభుత్వం ఏటా ప్రతి రైతుకు కూడా రైతు భరోసాకు సంబంధించి ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. కాకపోతే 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 మొదటగా ఈ రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. తొలి విడతగా ఈ తొమ్మిది వేల రూపాయలు, అదేవిధంగా ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని ఆధార్ కార్డు కలిగి ఉండి, రేషన్ కార్డు కలిగి ఉండి, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. కానీ మనకు అప్డేట్ అనేది కూడా ఇంకా రాలేదు. కానీ ఖచ్చితంగా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియో.